ఇవాళ లేడీస్ అంటే అణిగి మణిగి బిక్కు బిక్కుమంటూ ఉన్నారా, లేదంటే ధైర్యంగా ఉన్నారంటారా? అంటే సొసైటీలో మీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏ విధంగా ఉన్నారని?
అది జెంట్స్గా ఫస్ట్ తిని ఆన్సర్ చేస్తే బెటర్ ఏమో.
I think ధైర్యంగా ఉన్నారు, బోల్డ్ ఉన్నారు. People are coming and talking their heart out. That is good actually, because everyone have their right to speak, right? We are living in democratic country, so everyone have their own. <clears throat> So it's good.
Good.
నన్ను ఒక్కరిదాన్ని don't just focus on me.
Not not only you, I think she she's the best one to be an example to a lot of ladies in the society that if you have something, please come up and speak out. Yeah.
Gents చెప్పాలి లేడీస్ ఎట్లా ఉన్నారు అనేది. నేనైతే నా వంతు నేను వెళ్ళిపోతున్నాను, ఇక్కడ ఏం జరిగింది సంబంధం లేదు, మంచి చేస్తున్నారా లేదా అని.
అంటే మీరు చూస్తారు కదా మిమ్మల్ని ఏ విధంగా చూస్తున్నారనే విషయం తెలుస్తుంది కదా, దాన్ని బట్టి అడుగుతున్నాను.
అందరూ ఒకలా ఉన్నారండి. నా చాలామంది మిస్యూజ్ చేసుకుంటున్నారు బోల్డ్నెస్ని ఉమెన్. సో ఆ రకంగా నాకు ఉమెన్ నుంచి కూడా ఇబ్బంది ఉంది. ఇబ్బంది అంటే పెయిన్ ఉంది యాక్చువల్లీ. అరే మీరు ఇప్పుడు మీకు జెంట్స్ని తొక్కడానికి పవర్ వచ్చింది కదా అని ఉన్నది లేనిది కల్పించి కూడా జెంట్స్ని అండం తప్పు. అది అన్ని ఇండస్ట్రీస్లో కూడా జరుగుతుంది. అందులో నీ తప్పు కూడా ఎంత ఉంది నువ్వు చూసుకో. ఇప్పుడు నేను వచ్చానంటే పది మంది పేర్లు మీరు ఎవరో ఒకరు ఒకరు చెప్పమన్నారు, కానీ నేను కూడా తప్పు చేశాను కదా. ఏం తప్పు చేశా? ఎప్పుడో ఫస్టే నేను నువ్వు నా పేమెంట్ ఇవ్వనప్పుడు ఎందుకు ఇవ్వట్లే అడిగి ఉండాలి. నువ్వు నన్ను ఏదైనా తప్పుగా మాట్లాడినప్పుడు లాగి కొట్టి పది మందిలో పిలిచి అప్పుడే ఉండి ఉండాలి. అరే సరే వదిలే వాడే తెలుసుకుంటాడు అని నేను ఫస్ట్ కామ్గా ఉండడం తప్పు, నేను కామ్గా ఉండడం తప్పు. సో నాది కూడా పెయిన్ ఉంది. సో అందుకోసం నేను అంటున్నా, don't bear it, don't let it go.
Metro ట్రైన్లో జరిగింది, సో దాన్ని బేస్ చేసుకుని అడుగుతున్నాను. ఎందుకంటే అమ్మాయిలు అబ్బాయిలు కూడా ఆ విధంగానే ఉంటున్నారు. అంటే సింపుల్గా చెప్పాలంటే బరి తెగించేసి వచ్చేస్తున్నారు అనమాట, రొమాన్స్లోకి దిగిపోతున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అది టూ డెస్పరేట్ అయిపోయారు. ఒకటి ఇంట్లో తెలిసి చేస్తున్నారా తెలియక చేస్తున్నారా? మీ పిల్లలు మీకు తెలిసి చేస్తే then మీరు పిల్లలు కనొద్దు, మీరు పిల్లలు కని వదిలేశారు, మీరు వేస్ట్ చేస్తున్నారు. మీకు తెలియకుండా చేస్తున్నారా, మీరు కళ్ళు మూసిపోయి ఉన్నారు, కళ్ళు మీరు తెరవండి. ఇక పిల్లలకి అయితే కనుక వీళ్ళు తల్లిదండ్రులకే మీరు మోసం చేస్తున్నారు. నీ సొంత తల్లిని తండ్రిని మోసం చేసి నువ్వు ఎవరో అమ్మాయితో తిరుగుతున్నావు, ఎవరో అబ్బాయితో తిరుగుతున్నావు. నీకు ఆ అబ్బాయి కరెక్టా? నీకు ఆ అమ్మాయి కరెక్టా? నిన్ను వాడు మోసం చేయడా? ఆఫ్టర్ ఆల్ ఇంతకాలం చేసిన తల్లిని తండ్రిని నువ్వు మోసం చేస్తున్నావు అంటే నీకు ఆ అమ్మాయి సరిగ్గా చూసుకుంటుందా? ఇది ఒక్కట ఒక్కసారి ఆలోచిస్తే అసలు ఇట్లా బిహేవ్ చేయరు. నెక్స్ట్, ఎప్పుడు ఈ రొమాన్స్ అనేది, సెక్స్ అనేది it's a private thing, చాలా private thing. Yes, India is the root cause for Kamasutra. Sex అనేదాన్ని ఆర్ట్గా ప్రొజెక్ట్ చేసిందే ఇండియా, ఒక ఫామ్, ఆర్ట్ ఫామ్ అని. బట్ it doesn't mean దుమ్ములు తిన్నామని మెళ్ళో వేసుకొని నేను I'm non vegetarian అని తిరగక్కర్లే. As simple as that. మన మన మమ్మీ డాడీయే కదా మనల్ని కన్నారు, మన మనకు తెలియదా మమ్మీ డాడీ కన్నారని? సో వాళ్ళెదురు వాళ్ళు ఇరవై నాలుగు గంటలు మన ఎదురుగా అట్లా బిహేవ్ చేస్తారా? రొమాంటిక్గా ఉంటూ yes, they are good couple to us, they should set an example. అంతే, అది సింపుల్ ఎగ్జాంపుల్. మరి ఏళ్ళు ఎందుకు అట్లా చేస్తున్నారు? అది ఒక్కసారి ఆలోచించండి. నీ తల్లి తండ్రి నీ ముందు ఎట్లా బిహేవ్ చేస్తే నీకు ఎట్లా ఉంటుంది? Why are you trying to show the same thing to others? ఒక ప్రైవసీ అనేది ప్రతి ఒక్కరికి ఉంది. మనందరం కూడా నేకెడ్గానే we were born, ఎవరు కూడా బట్టలతో పుట్టలే. Why are we covering ourselves? అంటే ఒక బేసిక్ సిగ్గు అంటూ ఒకటి ఉండాలి. ఆ మొరాలిటీ బేసిక్ నీలో లేనప్పుడు you start doing all this. ఇదంతా వదిలిపెట్టిన రోజు ఎవ్రీథింగ్ is fine. But ఇది వదిలిపెట్టలేం డెస్పరేట్ అనుకున్న రోజు ఆలోచించండి ఒక్క నిమిషం. నీతో వచ్చిన అమ్మాయి నీకు కరెక్ట్ కాదు, ఎందుకంటే తల్లిదండ్రులకు తెలియకుండా నీతో వచ్చిందంటేనే she not right. ఆ బాయ్ ఫ్రెండ్ తల్లిదండ్రులు నిన్ను తీసుకొచ్చాడు అంటే హీజ్ not right. నీతో ఎక్కడికో తీసుకెళ్తున్నాడు, ఇక్కడికి అక్కడికి నిన్ను తిప్పుతున్నాడు అంటే, తల్లిదండ్రులు తెలియగా తిప్పుతున్నాడు అంటే గ్యారంటీగా he's definitely not right. He cannot be a good parent to you, he to your children. నీ నీ పిల్లలకి సరైన ఫాదర్ వాడు అవడు, నీ పిల్లలకి సరైన మదర్ నువ్వు అవ్వవు. అది కామన్ సెన్స్ అండి అది.
వెరీ గుడ్ అండి, బాగా చెప్పారు.
Thank you.
So brother మీరు సో బ్రదర్ మీరు మీరు చెప్పండి, మీ ఒపీనియన్ ఏంటి అలాంటివి జరిగేటప్పుడు?
So currently we are living in a country where peeing in public is fine, but kissing in public is not fine. So, but I think moral koncham basic senses undi. If you, you are ex- expressing your love to someone, it's good, but not beyond the limits. Society ni chusi, if you are being in your limits and you are being good, then it's good. Otherwise, nothing wrong in expressing your love to someone. Kani mari anta no, going beyond your limits and no, doing wrong, it's not good. That's what I feel.
So అమ్మాయిలు బోల్డ్గా ఉండటం ఎంతవరకు కరెక్ట్ అండి మీ దృష్టిలో?
Hundred percent correct అండి. ఎందుకంటే hundred percent
In what way?
ఫస్ట్ థింగ్ మా సెల్ఫ్ ఎస్టీమ్ని మేము పెంచుకోగలుగుతున్నాం బోల్డ్గా ఓపెన్గా ఉండడం వల్ల. ఇప్పుడు చాలా వరకు సర్ప్రైజ్ అయిపోతుంది. ఇంతకుముందు డామినెన్స్ ఎప్పుడు India was a dominant country by men. ఆ తర్వాత ఫెమినిజం అంటూ రీసెంట్గా వచ్చింది. ఈ మీటూ కాన్సెప్ట్ వచ్చిన తర్వాత ఫెమినిజం ఇంకా హై లెవెల్ వెళ్ళింది. బట్ ఆ ఏంటంటే ఆ సెల్ఫ్ వర్త్ పెంచుకోవడం కోసం, సెల్ఫ్ ఎస్టీమ్ పెంచుకోవడం కోసం when we start opening up. ఈవేళ మీరు క్వశ్చన్ చేసి ఇంతకుముందు ఒకప్పుడు ఇట్లాగొచ్చి స్టూడియోలో కూర్చొని మాట్లాడిన ఆడవాళ్ళు తక్కువ. ఇప్పుడు ఈ బోల్డ్నెస్ పెరగడం వల్లే, మాలో మేము సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరగడం వల్ల మేము వచ్చి కూర్చొని మాట్లాడుతున్నాం. అదేంటంటే మాకు కాన్ఫిడెన్స్ పెంచుతుంది. So being bold is definitely good. ఆ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ వల్ల ఇట్లా మాట్లాడేది ఒకటే కాదు, రేపు పది మంది ఒక అమ్మాయివి నువ్వు అని సప్రెస్ చేయడానికి ట్రై చేస్తే ఇటు ఫ్యామిలీలో కానీ, వాళ్ళ రిలేషన్షిప్స్లో కానీ, వాళ్ళ ప్రొఫెషనల్ కెరియర్లో కానీ, ఎందుకంటే ఈ ప్రాబ్లం ఒక్క ఒక్క అమ్మాయి ఒకటే కాదండి, ఒక సమాజంలో ఒక కెరియర్కి వెళ్ళినా, ఫ్యామిలీలో ఉన్న, పెళ్ళి అయిపోయిన తర్వాత కానీ, ఒక యూత్ అంటే ప్రతి ఏజ్ ఫ్యాక్టర్, ప్రతి కెరియర్, ప్రతి ఇండస్ట్రీలో కూడా ఉంది ఇది. సో అమ్మాయికి కాన్ఫిడెన్స్ లెవెల్ ఇస్తున్నప్పుడు this has to be like this, this has to go this way.
Okay
అబ్బాయిలకి కానీ దాన్ని మిస్యూజ్ చేసుకోకూడదని నేను అంటున్నాను. ఎందుకంటే ఎంత చేసినా ఉమెన్ is a power. డెఫినెట్గా ఒక లైఫ్ తీసుకురావాలన్నా, ఒక లైఫ్ని అక్కడ క్లోజ్ చేయాలన్నా, మహాభారతం నుంచి కూడా, మహాభారతంలో కూడా అదన్నారు, ఒక మనిషి ఒక వార్ చేయాలన్నా, ఒక పీస్ చేయాలన్నా it's the power of a woman. So ఆ పవర్ని ఉమెన్ బోల్డ్గా ఉన్న పేరుతో మిస్యూజ్ అయితే మాత్రం చేయకూడదు. That is also another reason I never want to reveal any names. ఎందుకంటే ఆ పవర్ అనేది చేతిలో ఉంది కదా అని ఇష్టం వచ్చినట్టు నీకు నీకు బాగా ఉన్నవాడి పేర్లు నువ్వు దాసేసి బాగాలేనివాడి పేర్లు అట్లా తప్పండి అది. When you have the power, do it in a right way, everything will go in a right way. అప్పుడు నీకు ఎనిమీస్ ఉండరు.
ఓకే మీకు కొంత అన్యాయం జరిగింది కాబట్టి మీరు ఎప్పుడన్నా సరే మీటూ కాన్సెప్ట్ అన్నారు కాబట్టి అడుగుతున్నాను ఇందాక, వాయిస్ ఆఫ్ ఉమెన్ అని చెప్పేసి ఒక చిన్న వేదిక ఒకటి క్రియేట్ చేసి అందులో ఆ బ్లాగ్లో ఇండస్ట్రీ పరంగా ఎవరికైనా అన్యాయం జరిగితే మీరు మాకు వచ్చి చెప్పండి, వాయిస్ ఆఫ్ ఉమెన్ అని చెప్పేసి ఒక చిన్న వేదిక లాంటిది క్రియేట్ చేశారు. మీరు మాకు డీటెయిల్స్ చెప్పండి, మేము వేరే వాళ్ళకైతే చెప్పం, అంటే మీ సీక్రెట్స్ అయితే మీరు ఎవరి పేర్లు చెప్తారో వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకునే విధంగా అది బయటికి రాకుండా చూసుకుంటాము అని చెప్పేసి దాన్ని క్రియేట్ చేశారు. మీరు అంటే మీకు ఇంత అన్యాయం జరిగినప్పుడు అక్కడికి వెళ్ళి రిటర్న్గా కానీ వాళ్ళకి ఇవ్వటం కానీ లేదంటే వాళ్ళని కలవటం కానీ ఎప్పుడైనా జరిగిందా? మీకు ఇలాంటి ప్లాట్ఫామ్ ఒకటి ఉందని తెలుసా పని?
ఉందని తెలుసండి. ఎస్పెషలీ ఈ మధ్య శ్రీరెడ్డి కేసు వచ్చిన తర్వాత కూడా క్యాష్ కౌంటర్ అని ఒకటి పెట్టారు. సో క్యాష్ కమిటీ ఇట్లాంటిది. సో నేనేమనుకుంటున్నానంటే నాకు అన్యాయం జరిగింది పలానా వాళ్ళు అని ఖచ్చితంగా తెలిసినప్పుడు, పలానా కమిటీ అని తెలిసినప్పుడు ప్రతి ఒక్కరు, ఇప్పుడు మీకు తెలియనిది ఏముంది, నాకు వా నాకు వార్నింగ్ కాల్ వచ్చింది అని చెప్పాను మార్నింగ్.
అవును,
సో అది నాకు పాలిటిక్స్ నుంచి వచ్చింది. నాకు ప్రాబ్లం జరిగింది, నేను చేసింది మీకు కంప్లైంట్ చేసింది ఏంటంటే, లేకపోతే నేను బాధపడుతుంది దేని గురించి, కంప్లైంట్ చేయలే, బాధపడుతున్నా దేని గురించి, నేను చేస్తున్నానండి మ్యూజిక్ కాంపోజిషన్, నా కాంపోజిషన్ వేరే ఎవరో వాళ్ళ పేర్లు వేసుకుంటున్నారు కాబట్టి ఇక నుంచి నేను అలా చేయకుండా నా సాంగ్తో నేను ముందుకొచ్చి ప్రమోట్ చేసుకుంటున్నా, మీ అందరికీ ఇది మెసేజ్ సో అని నేను చెప్పా.
పాలిటిక్స్.
పాలిటిక్స్తో దీనికి సంబంధం ఏముంది చెప్పండి? అంటే ప్రతిదీ ఇంటర్లింక్ అయ్యి ఉంది. ఆఫ్టర్ ఆల్ ఒక మ్యూజిక్ నుంచి ఎక్కడికో పొలిటీషియన్ లెవెల్ వరకు వెళ్తుంది అంటే నన్ను ఒకరు ఎంపీ క్యాండిడేట్గా నిలబడమని నాకు మార్నింగ్ నుంచి ప్రెషర్ వచ్చింది. నా సెక్రటరీకి చాలా మెసేజెస్ వెళ్తున్నాయి ఎంపీ క్యాండిడేట్గా.
ఇక్కడ ఎంపీ క్యాండిడేట్ అంటే ఏ కాన్స్టిట్యుయెన్సీకి?
అది నేను ఇప్పుడు ఓపెన్ చెప్పను, ఎందుకంటే అది కూడా మళ్ళీ ఒక పొలిటికల్ ఇష్యూ అవుతుంది ఇప్పుడు మాట్లాడితే. మా ఇటు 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 రకంగా ఎవరో హీరోని టార్గెట్ చేశాను అనుకొని ఇంకెవరో తెలుగు ఇక్కడ హైదరాబాద్ నుంచి, నాకు కనీసం లోకల్ పాస్పోర్ట్ లేదు ఇప్పుడు, నాది ఇండియన్ పాస్పోర్ట్ కాదు, నాకు ఓటర్ కార్డు లేదు, ఇవాళ దాకా నేను ఇండియాలో ఎప్పుడు ఓట్ వేయలేదు.
అంటే అంటే ఇక్కడ తెలుగు స్టేట్స్ నుంచా? తెలుగు స్టేట్స్ నుంచే కదా, హైదరాబాద్ నుంచి.
సో నన్ను ఎంపీగా నిలబెడుతున్నారు, ఇక్కడ నుంచి నాకు కాల్ వచ్చింది, మరి అది ఎక్కడ చేయమన్నారో నాకు ఐడియా లేదు, నాకు తెలిసి ఏపీ ఎలక్షన్స్కి సంబంధించి అనుకుంటున్నాను.
ఎక్కడి నుంచి కాదు? Okay.
So let's get back to the topic. ఒక మ్యూజిక్లో నా కాంపోజిషన్స్ నలిగిపోతున్నాయి, నేను బయటకు రావాలి అని కోరుకున్నప్పుడు పాలిటిక్స్ వరకు ఎక్కడి నుంచో ఎక్కడికో కనెక్షన్ వెళ్ళినప్పుడు ఆఫ్టర్ ఆల్ నేను ఇక్కడ ఒక with in committee with in committee తిను నేను ఇద్దరం కూడా ఇప్పుడు మ్యూజిక్ కమిటీ మ్యూజిక్ కమిటీ అన్నప్పుడు తిన మీద నాకు ప్రాబ్లం వచ్చినప్పుడు నేను మ్యూజిక్ కమిటీలో చెప్తే నాకు ఖచ్చితంగా వాళ్ళ మీద ప్రాబ్లం ఉందంటే ఇంటర్లింక్ వెళ్ళదండి. So every way there is a problem. నాకు బేసిక్గా సిస్టమ్ మీద నమ్మకం పోయింది, అందుకే నేను మనుషుల కంటే సిగరెట్ని నమ్ముకోండి అంటున్నాను. ఎందుకంటే సిగరెట్ నీకు చేస్తున్న అన్యాయం ఫస్ట్ నుంచి వార్నింగ్ ఇస్తూ యాష్ అయిపోయేదాకా నీకు చెప్తుంది అదేం చేస్తున్నాను, అయినా తెలిసి నువ్వు చేస్తున్నావు, అది నీ ప్రాబ్లం. సో నాకు తెలిసింది యాష్ అయిపోయే వరకు నేను ఆగలేదు, కాలినప్పుడు నేను వదులుకు వదులుకోదలుచుకున్నా. సో ఎవరి మీద నేను వేసి ఈ వాయిస్ ఆఫ్ ఇండియా చెప్పినప్పుడు ఎవరి మీద నేను చెప్తా, నాకు నీ మీద నమ్మకం పోయింది, నీ మీద నమ్మకం పోయింది, నాకు ప్రాబ్లం జరిగింది అన్నప్పుడు సరే నా పని నేను చేసుకొని వెళ్ళిపోతా, నీ మీద ఎందుకు కంప్లైంట్ చేయడం, నీ మీద ఎందుకు కంప్లైంట్ చేయడం. సో మీరు వాయిస్ ఆఫ్ ఇండియా కాదు వాయిసెస్ ఆఫ్ ఇండియా పెట్టినా వాయిసెస్ ఆఫ్ ఇంటర్నేషనల్ పెట్టినా ప్రాబ్లం అయితే అదే ఎప్పటికీ ఉంటుంది. మీరు ఎప్పుడైతే ఇంటర్లింక్స్ ఇట్లాగా చేయడం మాంతారో యాజ్ అ హ్యూమన్ హార్ట్తో ఆలోచించి హార్ట్ఫుల్గా okay we have done something wrong, first let's correct our selves అని ఆలోచించడం మొదలు పెడతారు. అసలు కమిటీ అవసరం ఏముంది?
నేను నీకు పని చేస్తున్నా, నాకు పేమెంట్ ఇయ్యు, నాతో అసహ్య అసహ్యంగా మాట్లాడొద్దు. అబ్బాయి అయితే తక్కువ చేసి మాట్లాడొద్దు, అమ్మాయి అయితే అసహ్యంగా మాట్లాడొద్దు, నీ లిమిట్స్లో నువ్వు ఉండు, మంచిగా ఉండు అని నీ నుంచి నాకు వచ్చినప్పుడు నాకు అసలు కమిటీతో అవసరం ఏముంది? నేను నీకు వర్క్ చేస్తున్నా, నువ్వు నాకు పేమెంట్ ఇస్తున్నావు, నేను నీ దగ్గరికి వస్తున్నా, నేను సేఫ్ ఫీల్ అవుతున్నా, కమిటీ అవసరం ఏముందండి అసలు? That is that is my problem.
అవును.
అదే నేను చెప్పడానికి ట్రై చేస్తున్నా. బట్ జనాలు వేరేగా అనుకుంటే we cannot help it. ఎందుకంటే ఇది ఇండస్ట్రీని టార్గెట్ చేస్తున్నారు, but it's in you also. You అంటే you audience, మీరే తప్పుగా ఆలోచిస్తున్నారు. ఏ మోహం ఎప్పుడు ఎవడి మీద రాయేద్దామా అని మీరు చూస్తున్నారు. ఎవడు ఎవడి ఫేస్ కనిపిస్తే దాన్ని లేడీ అయితే ఆహా ఇది వీడితో ఉంది వాడితో ఉంది అని మాట్లాడడానికి వీళ్ళకి స్కోప్ ఉంటుంది. పని పాట లేదు, ఏం చేస్తున్నారు? అది వెయిట్ చేస్తున్నారు కాబట్టి మీకు ఇదంతా అవసరం వస్తుంది. వెయిట్ చేయొద్దు. You be good, do good. మీరు you if you cannot do good at least don't harm somebody. మంచి చెయ్యకర్లే, చెడ్డ చేయొద్దు, చెడ్డ మాట్లాడొద్దు. నువ్వు ఒకరి గురించి మాట్లాడితే పది మంది నీ గురించి మాట్లాడతారు అని మర్చిపోద్దు.